ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి మీ ఇంట్లో సంతోషం రెట్టింపు చేసే కానుక, ఇది ఊహించని అదృష్టం మీ ఇంట్లోకి రాబోతుంది, సంతోషంగా ఆహ్వానించు అని మనకు బాబాగారు అయితే ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఎటువంటి శుభవార్త వినాలని ఇన్నాళ్ళుగా కలలు కంటూ ఉన్నావో ఆ శుభవార్త ఈరోజు నిజమవుతుంది. అది జరుగుతుందా జరగదా, నీ కోరిక ఫలిస్తుందా లేదా అనే సందిగ్ధంలో ఉండిపోయావు కదా. అదే విషయం మీద ఆలోచనతో ఏ పని మీద నువ్వు మనసు పెట్టలేక ఎల్లవేళలా మనసులో ఇదే ఆలోచనతో ఉంటూ దిగులు చెందుతూ ఉన్నావు. ఇకపై నువ్వు ఎటువంటి దిగులు చెందకు, ఏ ఆలోచన వద్దు. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది జీవితాంతం నీ పక్కనే ఉండి నీకు ఆనందాన్నిస్తుంది. అది ఏమిటో అనుకుంటున్నావు కదా తల్లి, నువ్వు కోరుకున్నది ఒకటే ఒకటి. అది ఏమిటో ఇంకా చెప్పేందుకు ఆలస్యం ఎందుకు? నువ్వు ప్రతిరోజు నా ఎదురుగా నిలబడి, బాబా నాకు ఈ ఒక్క కోరిక నెరవేర్చు తండ్రి అని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తూ ఉంటావు. అది నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. నీ కోరిక నీకు ఇష్టమైన వ్యక్తితో నీ వివాహం జరిపించడం, నీకు నచ్చిన వ్యక్తి నీకు జీవిత భాగస్వామిగా రావాలన్నది నీ కోరిక. నీ అప్పులన్నీ తీరిపోయి నీకు ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవాలన్నది కూడా నీ కోరికనే. ఇంకా నీ భర్తతో నువ్వు ఎటువంటి కల్లోహాలు లేకుండా నీ జీవితం ఇద్దరు పిల్లలతో సాఫీగా సాగాలన్నది నీ కోరిక. నువ్వు ఏ ఉద్యోగం కోసమైతే ఇన్నాళ్ళుగా ఎదురు చూసావో ఆ ఉద్యోగం రావాలనుకోవడం కూడా నీ కోరికే. ఇంకా అనారోగ్యంతో చాలా బాధపడుతున్నాను తండ్రి, నాకు అనారోగ్యం నుండి విముక్తి పొందించు, ఆరోగ్యాన్ని ప్రసాదించు, మా కుటుంబం మొత్తం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా దీవించు అని ఎప్పుడు కూడా నా ఎదురుగా మీ కోరికలన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఖచ్చితంగా నిజమవుతుంది. నువ్వు ఎవరినైతే మనస్సు పూర్తిగా ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తి నీ జీవిత భాగస్వామిగా లభించి నిన్ను ఎంతో ప్రేమగా జీవితమంతా సంతోషంగా ఉంచగలరు.
నువ్వు ఎప్పుడు కూడా ఆనందభరితమైన జీవితం అయితే పొందుతావు. నీకు ఏది సరైనదో, ఏది మంచి, ఏది చెడు అని ఆలోచించే నీకు ఈ విషయం చెప్తున్నాను. నీకు దక్కిన జీవిత భాగస్వామిని ఎంతో మంచి మనసు, మంచి నడవడిక, మంచి బుద్ధి కలిగి ఉండి నిన్ను ప్రాణప్రదంగా చూసుకుంటారు. ఇక నీకున్న దిగులంతా తగ్గినట్టే కదా. ఏ మాత్రం ఇంకా దాని గురించి ఆలోచించవద్దు. నీకైతే సందేశం అయితే వచ్చింది కదా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నవన్నీ జరిగి నీకు సంతోషాన్ని అయితే ఇస్తాయి. మీ బంధం ఎంతో అన్యోన్యంగా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ జీవితాంతం హాయిగా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నీవు చేస్తున్న కృషి ముందుకు సాగడం లేదని బాధగా ఉంది కదా. నీవు నీ స్వప్రయోజనాల కోసం ఈ పనిని ఎంచుకోలేదు. నీ భర్తకు సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగే పరిస్థితి తీసుకొద్దామని నువ్వు ఈ పని ఎంచుకున్నావు. నువ్వు చేస్తున్నది మంచి పనే, కానీ మంచి అన్నది నమ్మకం కలిగించుకోవడానికి సమయమైతే పడుతుంది. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళదు కదా తల్లి. అందువల్ల నువ్వు నిరాశ చెందకు. మంచి ప్రజలలోకి చేరడానికి సమయమైతే పట్టొచ్చు, కానీ అది వారి మనసులో సుస్థిరంగా స్థానమైతే సంపాదిస్తుంది. చెడు అన్నది ఎంత త్వర త్వరగా వెళుతుందో అంత త్వరగానే ముగుస్తుంది. కనుక నువ్వు ఆలస్యం అవుతుందని ఏమీ చింతించవద్దు. నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు ప్రతిరోజు ఈ విషయంపైనే దుఃఖిస్తూ ఉన్నావు. ఎంతో కన్నీరు కన్నీరుతో బాధపడుతున్నావు. విలువైన నీ కన్నీరుని వృధాగా కార్చకు. నువ్వు కన్నీరు కార్చే పరిస్థితి నీకు ఎప్పుడూ రానివ్వను. నీ పనికి విజయం తోడవడానికి నేను నీకు ఖచ్చితంగా సహాయపడతానని మర్చిపోకు. నువ్వు అపజయం పాలైపోతానేమోనని భయపడొద్దు తల్లి. నేనుండగా నీకు ఏం భయం చెప్పు. నలుగురిలోని నిన్ను ఉన్నతంగా నిలబెట్టే బాధ్యత నాది. నువ్వు ఏ ప్రయోజనం కోసమైతే ఈ పని మొదలుపెట్టావో ఆ ప్రయోజనమైతే ఖచ్చితంగా పొందుతావు. నీవు అనుకున్నట్లే నీ కుటుంబానికి నువ్వు తో ఏర్పాట్లయితే ఖచ్చితంగా అందిస్తావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను అభినందిస్తుంది. పట్టు వదలకుండా నీవు ఇన్నాళ్ళు విజయం కోసమే తపిస్తూ ఉన్నావు కదా. కాకపోతే ఆలస్యం అవుతూ ఉండడంతో నీకు బేలతనం వచ్చింది. నువ్వు అనుకున్నది సాధించలేమోనన్న భయంతో, బాధతో కన్నీరు కారుస్తున్నావు. ఏ పని మీద మనసు పెట్టలేకపోతున్నావు.
నువ్వు అనుకున్నవన్నీ చక్కగా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్నది నీ కుటుంబం క్షేమం కోసమే కదా. ఎవరి చెడుని నువ్వు కోరుకోలేదు. అలాంటప్పుడు నీకు ఎందుకని విజయం లభించదని అనుకుంటున్నావు చెప్పు. ఆలస్యమే అయ్యింది, కానీ నీకు విజయం ఖచ్చితంగా లభిస్తుంది. నువ్వు ఎప్పటికీ దుఃఖించకు, ఓడిపోయానని అనుకోవద్దు. నీవు ఓడిపోవడానికి నేను నీకు లేకపోతే కదా. నేను ఎల్లప్పుడూ నా బిడ్డ దగ్గరే ఉన్నాను. దేనికైనా సమయం, సందర్భం అనేది ఉంటుంది. నీ సమయం ఇప్పుడు ఆరంభమైనది. అందువల్ల నీ విజయం ఒక స్థాయిలోకైతే ఖచ్చితంగా చేరుతుంది. అది ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా నీకు లభిస్తుంది. ఇంకెన్నడూ కూడా నువ్వు అపనమ్మకంతో దుఃఖించకు. నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది. నీకు నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా విజయవంతమై నీ మనసుకు ఆనందం కలిగిస్తాయి. ఎవరికి ఏ విధంగా జ్ఞానోదయం కలిగించాలన్నది నాకు అప్పచెప్పు. ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను కదా. నీవు వీటిపైన నిజమైన దృష్టి పెట్టి నీ యొక్క నిత్యకర్మలు ఇంకా ఎక్కువగా చేసుకోకు. నీ పనుల మీద నువ్వు దృష్టి పెట్టు. నీవు సాధించగలనని నమ్మకం ఉంచు. ఆపై భారం నా మీద పెట్టు. అంతా నేను చూసుకుంటాను. నిరంతరం శ్రమిస్తూ పని చేయడం నీ వంతు. ఆ పనికి తగిన ఫలితం ఇవ్వడం నా వంతు. నీ జీవితానికి ఒక లక్ష్యం అనేది పెట్టుకో. ఆ లక్ష్యం కోసమే ఆలోచించు. ఆ లక్ష్యం కోసమే పని చేయి. అంతే తప్ప ఎవరో నిన్ను మానసికంగా గాయపరుస్తున్నారని, హేళన చేస్తున్నారని, నీ రూపురేఖలను వర్ణిస్తూ అవహేళన చేస్తున్నారని విషాదం వ్యక్తం చేస్తూ బాధలో కూరుకుపోవద్దు. నీవు ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నావు తల్లి. ఎవరైనా నిన్ను పని కట్టుకొని ఇటువంటి మాటలు అంటున్నారు అంటే వారి దృష్టిలో నీ స్థానం ఎంత ఎత్తులో ఉంది, అంత ఎత్తు నుండి నిన్ను కిందకు లాగడానికి వారు చేసే ప్రయత్నమే ఈ మాటలు. ఎదుటి వారికి మీపై ఎంత ధ్యాస ఉండబట్టి నిన్ను అంత ఎత్తులో ఉంచి నిన్ను అపహేళన చేస్తున్నారనేది నువ్వు మర్చిపోకు. వారి భయం ఏమిటంటే నువ్వు ఎక్కడైతే వారిని వారికి అందనంత మంచి స్థాయికి వెళ్ళిపోతావో అన్న భయంతో వారు పని కట్టుకొని నిన్ను మాటలతో వేధిస్తూ ఉన్నారు. నీలో ఉన్న ఒకే ఒక లోపం, ఎవరైనా నిన్ను ఒక్క చిన్న మాట అన్నా సరే దానికోసం అన్ని పనులు మాని నీ లక్ష్యం మర్చిపోయి బాధపడుతూ ఒక వేదనాభరితమైన ధోరణిలోకైతే వెళ్ళిపోతావు. అది వారికి తెలుసు కాబట్టి నిన్ను ఏ విధంగా కిందికి లాగాలన్నది వారికి బాగా అర్థమైంది.
నీవు చేసే పనులతో పోటీ పడలేరు, నీ లక్ష్యంతో పోటీ పడలేరు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న ఆ శక్తి వారి దగ్గర లేదు అని అనుకుంటున్నారు కాబట్టి. కేవలం నిన్ను మాటలతో మాత్రమే కృషించిపోయేలా చేయడం అన్నది వారికి బాగా వచ్చు. ఆ మాటల్ని విని వినలేనట్టు వదిలివేయడం అన్నది నీకు తెలియనిది. అందువల్ల వారికి నిన్ను వెనక్కి లాగేందుకు ఒక మంచి అవకాశం దొరికింది. నీకు మరలా చెప్తున్నాను, నీలో ఉన్నది ఇది ఒక్కటే. ఈ లోపాన్ని సరిచేసుకో. నీ శక్తి సామర్థ్యాలతో, నీ తెలివితేటలతో, నీ నమ్మకంతో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నావు. నువ్వు చేయవలసింది ఏంటో వివరించాను. నువ్వు ఆ దారిలో వెళ్ళి నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ చేరి వారి నోరు కట్టడి చేసే ప్రయత్నం చేయి. ఇంకా నా పని ఏమిటంటావా? నీకు ధైర్యాన్ని, శక్తిని, ఎదుటివారి మాటలని తట్టుకునే శక్తిని, నీ పని మీద నీకు శ్రద్ధను పెంపొందించడానికి నేను నీకంటే కూడా అధికంగా అహర్నిశలు శ్రమిచేస్తాను శ్రమ చేస్తాను. అలాగే నేను చేసే ఇంకొక పని కూడా ఉంది. ఎవరైతే నిన్ను మానసిక వేదనకు గురి చేస్తున్నారో, అనవసరమైన మాటలు అంటూ నిన్ను బాధ పెడుతున్నారో అటువంటి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలన్నది నేను చూసుకుంటాను. అలా చెప్పడం అన్నది నాకు చాలా సులువైన పని. కాబట్టి నువ్వు ధైర్యంగా నీ పని చేసుకుని నీ లక్ష్యం నెరవేర్చుకుంటూ ఉన్నత స్థాయికైతే వెళ్ళు అని బాబాగారైతే ఈరోజు మనకు ఈ సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. బాబాగారు చెప్పిన ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్ దాకా వస్తుంది. అప్పుడు మీరు ఈ సందేశాన్ని చక్కగా వినొచ్చు అనమాట. సర్వేజన సుఖినో భవంతు. జై sai ram.